ఎస్, సో బిగ్ బాస్ ఇప్పుడు ఒక లైన్లోకి వచ్చిందండి. సో రియల్గా ఇప్పుడు అందరూ బాగా ఆడుతున్నారని చెప్పాలి. టాస్క్లు మాత్రం చాలా బాగా ఆడుతున్నారు. మన పవన్ కళ్యాణ్ అయితే రెచ్చిపోతున్నాడు, ఎమాన్యుయల్ కూడా ఫుల్ ఎఫర్ట్స్, రీతు, తనూజ, అసలు రాము, ఎవరు ఎవరు కాదు అందరూ బ్రహ్మాండంగా ఆడుతున్నారండి. సో ఓవరాల్గా గేమ్ మాత్రం బాగా ఆడుతున్నారు. ఎస్పెషలీ ఈ కెప్టెన్సీషిప్ కోసం పోటా పోరాడే క్రమంలో సో వీళ్ళ యొక్క ఎఫర్ట్స్, ఎస్పెషలీ ఎమాన్యుయల్, పవన్ కళ్యాణ్ వీళ్ళ ఎఫర్ట్స్ని మనం చాలా బాగా మెచ్చుకోవాలి. అలాగే రీతు, శ్రీజ అండ్ తనూజ వీళ్ళు కూడా పోటాపోటీగా ఆడారు. ఫస్ట్ పవన్ కళ్యాణ్ గెలిచాడు అనుకుంటా. ఆ తర్వాత ఆడిన గేమ్లో హిప్పో సౌండ్ చేస్తుంది. ఆ సౌండ్ చేసినప్పుడు ఆ బాల్ ఒకటి రిలీజ్ అవుతుంది. ఆ బాల్ని పట్టుకొని మనం మళ్ళీ హిప్పో నోట్లో వేసే ఆ గేమ్లో మాత్రం వండర్ఫుల్గా I think ఈ సీజన్లో the first time అందరూ ఎఫర్ట్స్ బాగా పెట్టారని చెప్పాలి. చాలా బాగా ఆడారు, అందరూ బాగా ఆడారు. సో కాకపోతే ఇక్కడ పవన్ కళ్యాణ్ అండ్ ఎమాన్యుయల్ చాలా బలంగా ఉన్నారు. సో ఆటోమేటిక్గా చాలామంది పవన్ కళ్యాణ్ని ఆపారు, కానీ అది సాధ్యం కాలేదు. సో మ్యాక్సిమం చెప్పాలంటే పవన్ కళ్యాణ్ ఒక రేంజ్లో స్టాప్ చే మనకి ఎమాన్యుయల్ని ప్రొటెక్ట్ చేసి మొత్తానికి ఆ బాల్ని హిప్పో నోట్లో వేసేసి, సో మొత్తానికి ఎమాన్యుయల్ కూడా వన్ ఆఫ్ the contenders మనకి క్యాప్టెన్సీకి పోటీదారుడిగా విజయవంతంగా నిలబడ్డాడండి. సో దీనిలో మెయిన్గా సో ఓవరాల్గా ఆడియన్స్లో కానీ మొత్తానికి పవన్ కళ్యాణ్ మాత్రం హీరో అయ్యాడని చెప్పాలి. చాలా బాగా ఆడాడు. సో ఎంతమంది blue team and yellow team and మిగతా వాళ్ళందరూ ఎంత ఆపాలని చూసినా సరే సో మన పవన్ కళ్యాణ్ అండ్ ఎమాన్యుయల్ మాత్రం, ఎమాన్యుయల్ కూడా చాలా కష్టపడ్డాడు. అంతా కొంచెం ఒబేసిటీ ఉన్నా సరే ఆ బాల్ని పట్టుకోవడం కానీ, సో ఇంతమంది చాలామంది వాళ్ళు ఆపాలని ఎంత ట్రై చేసినా సరే చాలా పవన్ కళ్యాణ్ యొక్క సపోర్ట్తో చాలా బాగా ఆడాడని చెప్పాలి. So Emmanuel deserved for that contendership. So ఆ మాటకి మనం చెప్పుకోవాలి. మధ్యలో మాత్రం తనూజ ఫీల్ అయిపోయి it is a నా అన్ఫెయిర్ గేమ్ అని కొంచెం పెద్ద పెద్దగా అరవటం అంతగా ఆడియన్స్కి నచ్చలేదని చెప్పాలి. సో తను విన్ అయినప్పుడు మాత్రం మనకి ఎవరు భరణి గారు అక్కడ దీనిగా ఉన్నారు కదా, ఏమంటారు అక్కడ సంచాలకుగా. సో అతను ఒక విషయంలో ఈ తనూజ టీంకి సపోర్ట్ ఇచ్చేసరికి ఆమె హ్యాపీ అనమాట. ఎప్పుడైతే వీళ్ళకి ఎమాన్యుయల్ టీంకి సపోర్ట్ ఇవ్వగానే ఆమె it is unfair game అని చెప్పేసి పెద్ద పెద్దగా అరవడం అనేది ఆమె స్థాయికి అంత తగ్గదనిపించింది. అనవసరంగా కొంచెం ఇదివరకు ఈ శ్రీజ, ప్రియా శెట్టి ఎలా అరిచేవాళ్ళు అలా అరవటం సాగించింది. బట్ ఆమెకి అంత మంచిది కాదు. సీరియల్స్లో మంచి పేరు వచ్చింది, మంచి ఫ్యాన్స్ ఫాలోయింగ్ ఉండొచ్చు. సో కొంచెం అది నిలబెట్టుకోవాలంటే కొంచెం ఎలాంటి కొంచెం సంచాలక నిర్ణయాలు కొంచెం వాల్యూ ఇవ్వటం మంచిది. సో అదొకటి తనూజ గారు తగ్గించుకుంటే మంచిది అని నా అభిప్రాయం. సో ఓవరాల్గా అనుకున్నట్లే ఎమాన్యుయల్ మనకి సెకండ్ కంటెండర్స్గా గెలిచాడు. ఫస్ట్ పవన్ కళ్యాణ్, తర్వాత ఎమాన్యుయల్, ఇద్దరు రెడ్ టీమే. సో తర్వాత వీళ్ళిద్దరు కలిసి ఒక కొంత ఒక త్రీ టీమ్స్ని సెలెక్ట్ చేసుకోమని చెప్పేసరికి వీళ్ళు ఏమయ్యారంటే కొంచెం వీక్ టీమ్స్ని సెలెక్ట్ చేసుకుందాం, సో that మనకి ఏంటంటే క్యాప్టెన్సీషిప్కి పోటీకి కొంచెం వీక్ అయితే మనం తొందరగా గెలిచిపోయి క్యాప్టెన్సీ క్యాప్టెన్షిప్ దక్కించుకోవడానికి ఈజీ అవుతుంది అనుకుని బట్ మొత్తానికి వాళ్ళిద్దరు రూమ్లోకి వెళ్ళి మాట్లాడుకుంటున్నప్పుడు రీతు కానీ సంజన, రాము కొంచెం రికమెండేషన్స్ కొంచెం అడిగారు. సో మెయిన్ మన పవన్ వెరైటీగా, సో ఆయన రెండుసార్లు క్యాప్టెన్సీ చేసినా సరే ఇంకా అడగడం అనేది మాత్రం ఒక ఆశ్చర్యంగా అనిపించింది. సో ఆయన వచ్చేసి నన్ను కూడా చూడండి వాస్, నేను ఖాళీగా ఉన్నాను అది ఇది అని చెప్పేసి, సో ఆ డీమాన్ పవన్ అడగడం కొంచెం అత్యాశలాగా అనిపించింది. సో ఓవరాల్గా మన ఎమాన్యుయల్ అండ్ పవన్ కళ్యాణ్ ఇద్దరు కలిసి ఒక ముగ్గురు టీమ్స్ని అరేంజ్ చేశారు. సో దానిలో కొంచెం వీక్ టీమ్స్ని సెలెక్ట్ చేశారు. మనకి సంజన అండ్ సుమన్ శెట్టి ఒక టీము, అండ్ తర్వాత రీతు అండ్ ఫ్లోరా షైని ఒక టీము, ఇంకో టీములో I think first వీళ్ళు ఆడారు. మన వాళ్ళు ఎవరు, సంజన అండ్ ఇది మనం ఇంపార్టెంట్ చెప్పుకోవాలి. సో ఇక్కడ కూడా కొంచెం సంజన ఎక్కువ చేసింది అనిపించింది. అదేంటంటే సంజన అండ్ మన సుమన్ శెట్టి గారు ఇద్దరు ఆడారు. ఆ గేమ్లో ఏంటంటే ఇక్కడ ఎమాన్యుయల్ అండ్ పవన్ కళ్యాణ్ ఇద్దరు సంచాలకుగా ఉండమని చెప్పారు బిగ్ బాస్. సో ఆ తాళ్ళు కట్టేసి ఆ తాళ్ళు కింద గుండా పాక్కుంటూ వెళ్ళిపోయి అక్కడ కట్టెలు అనేవి సపరేట్గా కొంచెం డిస్టెన్స్లో పెట్టారు. ఒక్కొక్క కాలు ఒక్కొక్క కాలు వేసుకొని అన్నిటినీ కవర్ చేసుకుంటూ వెళ్ళి అక్కడ ఉన్న ఒక బోన్ ఒకటి పెట్టారు, అది పట్టుకున్న వాళ్ళు winner. So that is the game. So మన వాళ్ళు ఏంటంటే ఈ సంజన సుమన్ శెట్టి వచ్చేసరికి టైర్లు ఏవి పెట్టారు, టైర్లు కాలు వేసుకుంటే వెళ్ళి వెళ్ళి లాస్ట్లో ఆ కట్టెల మధ్యలో ఉన్న స్పేసెస్లో అన్ని స్పేసెస్లో కాలు పెట్టుకుని పెట్టుకుంటూ వెళ్ళి రీచ్ ఆ బోన్ని టచ్ చేయాలి. సో ఇక్కడ ఏం జరిగిందంటే మన వాళ్ళు ఆ గేమ్లో సుమన్ శెట్టి గారు కొంచెం ఫౌల్ గేమ్ మధ్యలో కాలు కింద పెట్టకూడదు అని కానీ ఎక్కడో కాలు కింద పెట్టాడు, ఆయన ఫౌల్, ఓకే ఈ యాక్సెప్టెడ్. మన తనూజ గారు మాత్రం మొత్తం అన్నిట్లో కాలు పెట్టకుండా సో కొంచెం ఒక రెండు మూడు స్పేసెస్ని మిస్ చేసుకుంటూ వెళ్ళటం వల్ల ఇమాన్యుయల్ అన్క్వాలిఫైడ్ అని అనౌన్స్ చేశారు. ఇద్దరికీ అన్క్వాలిఫైడ్ అని అనౌన్స్ చేశారు. దానికి తనూజ గారు కూడా అంత పెద్ద సీనియర్ అయి ఉండి యాక్సెప్ట్ చేయాలి కదా, ఆమె యాక్సెప్ట్ చేయకుండా బాత్రూంలోకి వెళ్ళిపోయి సీరియస్ అయిపోయి ఒక రెండే కదా వదిలేయచ్చు కదా, జస్ట్ ఇగ్నోర్ చేయొచ్చు కదా అని చెప్పేసి బాత్రూమ్కి వెళ్ళి లోపలికి వెళ్ళిపోయి ఒకటే ఏడవటం, మన ఈ రీతు గారు కూడా వెనక పరిగెత్తుకుంటూ వెళ్ళిపోయి, సో నాకు అర్థం కాదు ఏంటంటే ఆమె వెళ్ళిపోయి ఏడుస్తుంటే అర్థం ఉంది, మరి ఈమె కూడా ఆమె వెంటబడి పడి వెంటబడి వెళ్ళి లోపలికి వెళ్ళి ఇద్దరు పెద్ద సౌండ్ వచ్చేటట్టు ఏడవడం అనేది మాత్రం అర్థం కాలేదు. మన ఈ డీమాన్ పవన్ కూడా బయట నిలబడి ఏడవద్దు ఏడవద్దు అని చెప్పడం కొంచెం డ్రామాటిక్గా ఉంది. సో అంత సీనియర్ పర్సన్ అయి ఉండి గేమ్లో తెలిసిందే గెలుపు ఓటములు కామను, సో యాక్సెప్ట్ చేయాలి. నువ్వు మిస్టేక్ చేసావు, ఒకవేళ కెమెరాలో పడి ఎమాన్యుయల్ అక్కడ ఎమాన్యుయల్ మీద కోపం వచ్చింది ఆమెకి, మనకి తనూజ గారికి, ఇగ్నోర్ చేయొచ్చు కదా అన్నట్టు. సో ఎలా ఇగ్నోర్ చేస్తాడు, రేపు కెమెరాలో పడింది అనుకోండి, ఏ సంచాలకగా బ్యాడ్ సంచాలక అని పేరు వస్తుంది. అందుకని అతను ఏం చేశాడంటే ఉన్నది ఉన్నట్టు you are disqualified అని చెప్పాడు. సో దానికి ఆమె ఫీల్ అయిపోయి హర్ట్ అయిపోయి ఒకటే ఆడటం అనేది అంతగా నచ్చలేదు. ఆమె యొక్క సీనియారిటీకి ఆమె యొక్క ఆడే ఆ హుందాతనం అనేది కొంచెం తగ్గింది అనిపించాలి. దానితోడు ఈ రీతు తగుదనమ్మ అంటాం, ఆమెతో పడి వెళ్ళటం, సో ఇద్దరు కలిసి బాత్రూంలో పడి ఆడటం, సో వాళ్ళని డీమాన్ పవన్ తీసుకురావటం మళ్ళీ కొంచెం వింతగా అనిపించింది. అలా చేయకుండా ఉంటే బాగుంటుంది. అనవసరంగా తనూజ గ్రాఫ్ ఆమెకు ఆమె దిగజార్చుకుంటుంది అనిపిస్తుంది. తర్వాత వీళ్ళిద్దరు ఆడేటప్పుడు మన రీతు అండ్ ఫ్లోరా షైని వీళ్ళిద్దరు ఆడేటప్పుడు ఏం చేసిందంటే మళ్ళీ ఈ రీతు ఇలాంటి ట్రిక్స్ కొంచెం ప్లే చేస్తూ ఉంటుంది. బట్ అంత జస్టిఫైడ్ అనిపించింది కానీ ఫెయిర్గా ఆడితే బాగుండేది. సో ఈమె ఏం చేసింది, మన రీతు ఫాస్ట్గా వెళ్తూ ఈ ఫ్లోరా షైనీకి రానియకుండా ఇద్దరు స్ట్రైట్గా పాక్కుంటూ రావాలి కదా, ఆమె పాక్కుంటూ వస్తున్నప్పుడు ఏమైందంటే ఈమె కావాలని అడ్డంగా వెళ్ళిపోయి ఇది నా స్ట్రాటజీ అని చెప్పేసి ఆ ఫ్లోరా షైన్కి అడ్డంగా వెళ్ళిపోయి ఆమె రానియకుండా చేసి ముందు వెళ్ళిపోయి ఆమె టైర్ల మీద కట్టెల మీద దాటుకుంటూ వెళ్ళిపోయి డెస్టినేషన్ రీచ్ అయింది. బట్ అంత ఫెయిర్ గేమ్ అనిపించలేదు. అది స్ట్రైట్గా వెళ్ళిపోవచ్చు కదా, ఎంత స్ట్రాటజీ ఆమె you are already strong, చక్కగా వెళ్ళిపోయి రీతు స్ట్రైట్గా వెళ్ళి చేస్తే బాగుండేది. దానికి ఫ్లోరా షైన్ కొంచెం ఫీల్ అయింది, ఇక నేను ఎప్పుడు ఆడను గేమ్స్ అనేసి ఆమె నొచ్చుకోవటం, అసలు ఎస్పెషల్లీ రీతుతో అసలు ఆడను అని చెప్పేసి ఆమె కొంచెం ఎమోషనల్ అయింది. సో దానికి ఈ రీతు ఒక పాయింట్ లేపింది. అంతకుముందు ఒకసారి ఆడిన గేమ్లో ఇలాగే అసలు ఆమె ఏం ఆడలేదు, అసలు ఆడిందంతా శ్రీజ, జస్ట్ బాల్ ఇచ్చేస్తే తీసుకెళ్ళిపోయి ఆమె విన్ అయింది కదా, అప్పుడు నేను ఏమన్నా అన్నానా అంది. అది కూడా ఒక పాయింట్ అనిపించింది. బట్ ఓవరాల్గా కొంచెం రీతుకున్న పర్సనాలిటీకి ఆమెకున్న ఎనర్జీకి ఆమె విన్ అయ్యేది. బట్ ఎందుకు అన్ఫెయిర్ గేమ్ ఆడినట్టు అనిపించింది. బట్ ఓకే, తను నా స్ట్రాటజీ అంది, అందరూ అంత పట్టించుకోలేదు. ఈవెన్ కళ్యాణ్ కూడా సో యాక్సెప్టెడ్. మన అందరూ సంచాలక్ ఎమాన్యుయల్ అండ్ కళ్యాణ్ కూడా ఆటలో అలాంటిది ఏం లేదు కాబట్టి they announced her as a contender అనమాట. ఆమె క్యాప్టెన్సీకి పోటీదారుడిగా ఆమె కూడా విన్ అయింది. సో తర్వాత రాము సంజన ఆడారు. ఆ రాము సంజనలో రాము కూడా వాళ్ళిద్దరు ఫెయిర్గా ఆడారు. రాము కూడా ఏదో కొంచెం మిస్ అయ్యాడు, తర్వాత వెంటనే కాల్ వేసేసి వెళ్ళాడు. సో రాము కూడా విన్ అయ్యాడు. రాము సంజనలో రాము అయ్యారు. ఫైనల్గా ఫైనల్ క్యాప్టెన్సీకి మనకి రెడ్ టీంలో ఉన్న పవన్ కళ్యాణ్, ఎమాన్యుయల్ అండ్ రీతు అండ్ రాము వీళ్ళ నలుగురు క్యాప్టెన్సీ షిప్కి నెక్స్ట్ వీక్ పోటీదారుల్లో ఉన్నారు. సో ఈ నలుగురు మధ్య గేమ్ అనేది ఉంటుంది. సో అది మనం నెక్స్ట్ డే చూద్దాం ఎవరు విన్ అవుతారు. So this is all my opinion about so Thursday's game, Thursday's episode అని చెప్పాలి. సో మీరు కూడా నా కమెంట్స్తో ఏకీభవిస్తే లైక్ చేయండి, కమెంట్ చేయండి, షేర్ చేయండి అండ్ నా ఛానల్ భలారే డింబకాని సబ్స్క్రైబ్ చేయండి. జై హింద్.